ఒక పవిత్ర ముస్లిం ఇచ్చిన కానుకలతో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక సేవ జరుగుతుంది. అదెలాగో వినండి. PVRK Prasad Tirumala Tirupati Devasthanam board executive ఆఫీసర్గా పనిచేస్తున్నారు. సరిగ్గా అవే రోజుల్లో దేవస్థానం వారు కూడా తమ స్వర్ణోత్సవ సంవత్సరం సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయ చరిత్రలోనే ఎప్పటికీ నిలిచిపోయేటట్లుగా ఏదన్నా కొత్త పని మొదలు పెడితే బాగుంటుందన్న ఆలోచనలో ఉన్నారు. వారంతా ఆలోచనైతే చేశారు గాని ఎన్ని దఫాలుగా ఎన్ని మీటింగులు పెట్టి ఎంత చర్చించినా ఆ ఆలోచనని ఆచరణలో పెట్టడంలో మాత్రం ఒక్కడుగు కూడా ముందుకు వేయలేకపోయారు. సమయం దగ్గర పడుతోంది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితి. వెంటనే ఏదో ఒకటి ప్లాన్ చేయకపోతే అభాసుపాలవుతామేమోనన్న భయం అందరిలోనూ ఏమోలో ఉంది. అక్కడున్న వారిలో టీటీడీ బోర్డు మెంబర్లుగా ఉన్న కొద్దిమంది పేరొందిన ప్రముఖులతో పాటు మరికొంతమంది ముఖ్యమైన ఆలయ అధికారులు కూడా ఉన్నారు. అప్పుడక్కడ వేడిగా వాడిగా చర్చ జరుగుతోంది. చర్చ అయితే జరుగుతోంది కానీ తమ స్వర్ణోత్సవ సంవత్సరం సందర్భంగా స్వామివారికి కొత్తగా ఏం చేస్తే బాగుంటుంది అన్న విషయంలో మాత్రం అక్కడున్న పెద్దలు ఒక పర్ఫెక్ట్ అవగాహనకు రాలేకపోతున్నారు. సమయం గడుస్తున్న కొద్దీ ఈవో PVRK ప్రసాద్లో అసహనం. ఆయనకు క్లియర్గా అర్థం. సరిగ్గా అదే సమయంలో తలుపు తోసుకుని ఆఫీస్ అటెండర్ మెల్లగా ప్రసాద్ దగ్గరకు వచ్చాడు. అసలే చిరాగ్గా ఉన్న ప్రసాద్ టైం అండ్ టైంలో వచ్చిన ఆ అటెండర్ని చూస్తూ ఏంటయ్యా అని మరింత చిరాకు పడిపోతూ అడిగారు. కంగారు పడ్డ ఆ అటెండర్ తన నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుంటూ ఆయన ముందు కొంగి, సార్, మిమ్మల్ని కలవటం కోసం గుంటూరు నుండి ఎవరో భక్తుడు వచ్చాడు అని మెల్లగా చెప్పాడు. చిర్రొత్తుకొచ్చింది ప్రసాద్కి. ఎవరయ్యా అతను? ఇప్పుడింత అర్జెంటుగా మీటింగ్లో ఉంటే నన్ను డిస్టర్బ్ చేసి మరీ చెప్పాల్సినంత అవసరం వచ్చింది? కాసేపు ఉండమను, మరి కాస్త చిరాకు పడిపోతూ అన్నారు ప్రసాద్. చెప్పాను సార్, కానీ ఏదో అర్జెంటుగా మీతో మాట్లాడాలట. అతని పేరు షేక్ మస్తాన్ అని చెప్తున్నాడు. కొద్దిగా భయపడుతూ చెప్పాడు అటెండర్. షేక్ మస్తాన్నా అని ముందు కాస్త ఆశ్చర్యపోయినా ఎవరో ముస్లిం భక్తుడు ఏదో రికమెండేషన్ లెటర్తో వచ్చి ఉంటాడు, మా వాళ్ళు నా దగ్గరికి పంపించుంటారు, మళ్లీ బయటకు పోవడం ఎందుకు, ఏదో 2 నిమిషాలు ఇక్కడే మాట్లాడి పంపించేస్తే సరిపోతుంది కదా అని మనసులో అనుకుంటూ సర్లేవయ్యా ఇక్కడికే రమ్మను అని అటెండర్తో చెప్పి పంపించేశారు ప్రసాద్. అప్పుడు దురదృష్టవశాత్తు ప్రసాద్కి గాని అదే రూంలో ఉన్న ఏ ఇతర బోర్డు మెంబర్లకు గాని తెలియని విషయం ఏంటంటే, కాసేపట్లో తమ ముందుకు రాబోతున్న ఆ ముస్లిం భక్తుడు కేవలం ఒక భక్తుడు మాత్రమే కాదని, స్వయంగా తమ స్వామివారు పంపిస్తే తమ దగ్గరికి వస్తున్నాడని, అంతేకాకుండా అతని ద్వారానే తాము ఇన్నాళ్లుగా తలలు బద్దలు కొట్టుకుంటున్న తమ స్వర్ణోత్సవ సంవత్సర సమస్యకు కూడా గొప్ప పరిష్కారం దొరకబోతోందని ఇవేమీ తెలియని ఆ పెద్దలంతా ఆ రూంలో వెయిట్ చేస్తుంటే ఆ ముస్లిం భక్తుడొక్కడు బయట వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తున్నాడు. సరిగ్గా అప్పుడే అటెండర్ బయటకొచ్చి ఆ ముస్లిం భక్తుడి దగ్గరికెళ్లి చెప్పాడు, సార్, మా సార్ మిమ్మల్ని రమ్మంటున్నారు అని. అప్పటిదాకా తను కూర్చున్న చెక్క కుర్చీలోంచి లేచి ఆ అటెండర్కి thanks చెప్తూ ఆ ముస్లిం భక్తుడు ఒక్కో అడుగు వేసుకుంటూ బోర్డు రూంలోకి మెల్లగా నడుచుకుంటూ వెళ్లాడు. వెళ్తూనే రెండు చేతులు జోడించి అక్కడున్న వారందరికీ ఎంతో వినమ్రంగా నమస్కారం చేసి ఆ తర్వాత మెల్లగా ప్రసాద్ వైపు తిరిగి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. అయ్యా, నా పేరు షేక్ మస్తాన్.
మాది గుంటూరు జిల్లా. మాది చాలా పెద్ద కుటుంబం. అన్నదమ్ములందరం కలిసి ఉమ్మడిగా ఒకే ఇంట్లో ఉంటాం. మా కుటుంబానికక్కడ ఓ చిన్నపాటి వ్యాపారం ఉంది. ఎన్నో తరాలుగా మేమంతా స్వామివారి భక్తులం. మా తాత ముత్తాతల కాలం నుండి కూడా మా కుటుంబం సభ్యులమంతా చిన్నపిల్లలతో సహా ఒక పద్ధతి ప్రకారం పొద్దున్నే లేచి స్వామివారి ముందు నిలబడి శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం పఠిస్తాం. అట్లాగే ఏమాత్రం తప్పులు పోకుండా శ్రీ వెంకటేశ్వర ప్రపత్తి మంగళ శాసనం కూడా పఠిస్తాం. నా మటుకు నేను శ్రీనివాస గద్యం మొత్తం పొల్లుపోకుండా అప్పచెప్పగలను. తరతరాలుగా మా ఇంట్లో మరో ఆచారం కూడా ఉంది. అదేంటంటే మేమంతా కలిసి ప్రతి మంగళవారం పొద్దున్నే లేచి మా పెరట్లో పూచే రకరకాల పూలతో స్వామివారి 108 నామాలు ఒక్కొక్కటిగా పఠిస్తూ ఒక్కో నామానికి ఒక్కో పువ్వు చొప్పున సమర్పిస్తూ శ్రీ స్వామివారికి అష్టోత్తర శతనామ పూజ చేస్తాం. అయ్యా, ఇంతకీ నేను చెప్పొచ్చేదేమిటంటే మా తాతగారు అంటే మా తండ్రిగారి తండ్రిగారు తన చివరి రోజుల్లో స్వామివారికి తన స్వార్జితంతో 108 బంగారు తామర పూలు చేయించి శ్రీవారి ఆలయంలో సమర్పిస్తానని మొక్కుకున్నారు. మొక్కైతే మొక్కుకున్నారు, కానీ పాపం వారి ఆరోగ్యము అంతంత మాత్రమే, ఆర్థిక స్తోమత అంతంత మాత్రమే కావడం చేత కొద్ది మాత్రం బంగారు తామర పూలు మాత్రమే చేయించగలిగారు. ఆ తరువాత తండ్రిగారి మొక్కు తీర్చే బాధ్యత తనది కూడా అవుతుంది కాబట్టి మా తండ్రిగారు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఒక్కో రూపాయి కూడబెట్టి మరికొన్ని బంగారు పూలు చేయించారు. అంత కష్టపడి చివరికా మొక్కు తీర్చకుండానే మా తండ్రిగారు కూడా వారి తండ్రిగారిలాగానే తమ చివరి రోజుల్లో ఎంతో బాధపడుతూ స్వామివారి పాదాల్లో ఐక్యమైపోయారు. మరి మా తాతగారి తండ్రి గారిది మొక్కు తీర్చాల్సిన బాధ్యత ఇంటికి పెద్ద కొడుకుగా నా మీద కూడా ఉంటుంది కాబట్టి నా ఆర్థిక పరిస్థితి కూడా పెద్దగా సహకరించకపోయినా నేను కూడా ఎంతో కష్టపడి నా వంతు ప్రయత్నంగా ఆ మిగతా బంగారు పూలు కూడా పూర్తి చేయించాను. ఈ మధ్యనే కరెక్టుగా 108 పూల లెక్క పూర్తయింది. ఎంతో భక్తితో అవి స్వామివారికి సమర్పించాలని మా కుటుంబ సభ్యులమంతా మొత్తం 54 మందిమి కలిసి ఇందాకే కాలిబాటన కొండెక్కి పైకి చేరుకున్నాం అంటూ కాసేపాగి అందరి వైపు ఒక్క నిమిషం తదేకంగా చూశాడు షేక్ మస్తాన్. ఆ తరువాత మెల్లిగా అసలు విషయం బయటపెట్టాడు. అయ్యా, ఇప్పటికే మీ అమూల్యమైన సమయం చాలా తీసుకున్నాను. కానీ చివరగా పెద్దలందరికీ నాదొక చిన్న విన్నపం. 3 తరాలుగా మా కుటుంబ సభ్యులంతా ఎంతో శ్రమపడి ఈ బంగారు తామర పూలు చేయించాం. ఈ ఒక్కోటి 23 గ్రాములు బరువుంటాయి. కాదనకుండా మీరు వాటిని స్వీకరించి ఏదో రూపైనా స్వామివారి కైంకర్యంలో ఉపయోగిస్తే మా కుటుంబం మొత్తానికి కూడా గొప్ప సాయం చేసిన వారవుతారు. మా తండ్రి తాతగారి ఆత్మలు కూడా శాంతిస్తాయి. ఇది విన్నవించుకుందామనే మీ దగ్గరకు వచ్చాను. ఇక మీ ఇష్టం, నిర్ణయం మీకే వదిలేస్తున్నాను అంటూ వినమ్రంగా అందరికీ రెండు చేతులెత్తి మరోసారి నమస్కారం చేసి అప్పుడు మెల్లగా తన చేతిలో ఉన్న ఒక బరువైన సంచిని తీసి ప్రసాద్ ముందున్న టేబుల్ మీద పెట్టాడు షేక్ మస్తాన్ అనబడే ఆ అతి గొప్ప ముస్లిం భక్తుడు. నిశ్శబ్దం, నిశ్శబ్దం, నిశ్శబ్దం. గుండెలు పిండేసే నిశ్శబ్దం, రాతిని కరిగించే నిశ్శబ్దం, బరువైన నిశ్శబ్దం, గుండె చెరువైన నిశ్శబ్దం, నిర్వేదమైన నిశ్శబ్దం, నిలువెల్లా మనిషిని నివ్వెరపరిచే నిశ్శబ్దం.
మనసంతా నిశ్శబ్దం, మనసుని కలవరపరిచే నిశ్శబ్దం, గతి తప్పిన నిశ్శబ్దం, మనసుని గతి తప్పించే నిశ్శబ్దం, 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 నిశ్శబ్దం. కొన్ని క్షణాల పాటక్కడ ఇంతకంటే వర్ణించటానికి వీలుకాని నిశ్శబ్దం తాండవించింది. అక్కడున్న వారందరూ ఓ మహాశిల్పి చెక్కేసి గదిలో వదిలేసిన మహాత్ముల శిలా విగ్రహాల్లా ఫ్రీజ్ అయిపోయి కూర్చున్నారు. అక్కడ గది మూలల్లో ఏర్పాటు చేసిన పెడెస్టల్ ఫ్యాన్స్ తిరుగుతూ చేసే శబ్దం తప్ప ఆ సమయంలో అక్కడ మరే ఇతర శబ్దం వినిపించడం లేదు. ఎంతో సాదాసీదాగా కనపడుతూ తమ మధ్యన మామూలుగా నిలబడి ఎన్నో అద్భుత విషయాలు చెప్పిన ఆ గొప్ప శ్రీవారి ముస్లిం భక్తుడి మాటలకు చేష్టలుడిగిపోయి ఉన్నవారంతా అందరికంటే ముందు తేరుకున్నవాడు పివిఆర్కే ప్రసాద్. దివి నుండి దేవదేవుడే దిగివచ్చినాడా అన్న ఒక్క అతి చిన్న అనుమానం లిప్తపాటు కాలంలో ఓ మహోగ్ర రూపం దాల్చిన ఆయన మనసంతా ఆక్రమించింది. ఉత్తర క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఒక్క ఉదుటను లేచి షేక్ మస్తాన్ దగ్గరికి చేరుకున్నారు ప్రసాద్. కళ్ల నుండి ధారగా కన్నీళ్లు కారిపోతుండగా షేక్ మస్తాన్ రెండు చేతులు పట్టుకుని ఎంతో ఆత్రత్తో, మస్తాన్ గారు, మమ్మల్ని దయచేసి క్షమించండి, మీరెవరో తెలియక ఇంతసేపు మిమ్మల్ని నిలబెట్టే మాట్లాడించాను, రండి అంటూ ముందు తన కుర్చీ దగ్గరికి తీసుకెళ్లి తన పక్కనున్న కుర్చీలో కూర్చోపెట్టుకుని ఆ తరువాత మెల్లగా ఇట్లా అన్నారు. మస్తాన్ గారు, ఇక్కడున్న మేమంతా మా సర్వీసులో ఎంతో మంది గొప్ప గొప్ప భక్తుల్ని చూశాం. కానీ మీ అంతటి అద్వితీయమైన భక్తుణ్ణి మాత్రం ఇప్పుడే చూస్తున్నాం. ఒక రకంగా మిమ్మల్ని చూడగలగటం మా పూర్వజన్మ సుకృతం అనుకోండి. బహుశా మిమ్మల్ని ఆ శ్రీనివాసుడే మా దగ్గరికి పంపించాడేమో ఎవరికి తెలుసు. కానీ నాదొక చిన్న విన్నపం. ఈ అమూల్యమైన బంగారు తామర పూలను టీటీడీ తరపున ఒక బాధ్యత కలిగిన ఆఫీసర్గా నేను తప్పకుండా స్వీకరిస్తాను. కానీ వీటిని స్వామివారి సేవలో వెంటనే ఉపయోగిస్తామని మాత్రం ఈ క్షణంలో మీకు మాటివ్వలేను. ఎందుకంటే పేరుకు మేము కూడా శ్రీవారి సేవకులమే అయినా ప్రభుత్వం తరపున బాధ్యతలు నిర్వర్తిస్తున్నాం కాబట్టి మాకు కొన్ని పరిమితులుంటాయి. వాటిని అధిగమించడానికి మాకు చాలానే సమయం పడుతుంది. అయినా సరే ప్రయత్నలోపం లేకుండా నా వంతు కృషి చేసి వీలున్నంత తొందరగా మీ పని పూర్తి చేసి మీకు కబురు పెడతాను. ఏం చేస్తాననేది మాత్రం ఇప్పుడే చెప్పలేను. మీరు మీ అడ్రస్, ఫోన్ నెంబర్ మాకిచ్చి వెళ్ళండి. మిగతా విషయాలు నేను చూసుకుంటాను. అంతవరకు కాస్త ఓపిక పట్టండి అంటూ షేక్ మస్తాన్ రెండు చేతులు పట్టుకుని ప్రసాద్ ఇట్లా అన్నారు. మస్తాన్ గారు, చివరిగా ఒక్క మాట. ప్రస్తుతం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఇక్కడ మా వాళ్ళు దర్శనం వసతి ఏర్పాటు చేస్తారు. హాయిగా మీ స్వామివారిని దర్శించుకుని వెళ్ళండి. Thank you very much. ఉపసంహారం. ఆ తరువాత పనులన్నీ చకచకా జరిగిపోయాయి. ఇంకో 2-3 మీటింగుల తరువాత చివరికి శ్రీవారికి ఒక కొత్త ఆర్జిత సేవను ప్రవేశపెట్టాలని టీటీడీ బోర్డు ఏకగ్రీవంగా తీర్మానించింది. ఆ సేవలో భాగంగా స్వామివారికి వారానికి ఒకసారి అష్టోత్తర శతనామ పూజ జరపబడుతుంది. ఆ పూజలో స్వామివారి 108 పేర్లను ఒక్కొక్కటిగా పఠిస్తూ షేక్ మస్తాన్ కుటుంబం సమర్పించిన ఒక్కొక్క బంగారు తామర పువ్వును పూజారులు స్వామివారి పాదాల మీద ఉంచుతారు. టీటీడీ ఈ ఆర్జిత సేవను 1984లో స్వామివారికి తమ స్వర్ణోత్సవ కానుకగా శ్రీవారి పట్ల షేక్ మస్తాన్ కుటుంబానికున్న గొప్ప భక్తి వలన స్వామివారికి ఒక కొత్త ఆర్జిత సేవ ప్రారంభం అవటమే కాకుండా అదే కుటుంబం వలన టీటీడీ బోర్డుకి కూడా తమ స్వర్ణోత్సవ సంవత్సరాన్ని తిరుమల శ్రీవారి ఆలయ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయేలా జరుపుకునే ఒక గొప్ప సదవకాశం లభించింది. గత 30 సంవత్సరాలకు పైగా ప్రతి మంగళవారం స్వామివారికి జరుపబడే ఈ సేవలో ఇప్పటికీ షేక్ మస్తానిచ్చిన బంగారు తామరపూలనే వాడతారు. కాలక్రమేణా ఈ సేవ భక్తుల్లో ఎంతో ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. మొదట్లో ఈ సేవను అష్టదళ స్వర్ణ పద్మపూజ అని పిలిచినా ఇప్పుడది అష్టదళ పాద పద్మారాధన సేవగా మరింత ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. పరమాత్ముని లీలల్లో ఇదొక ఉదాహరణ. గోవిందా గోవిందా.
Like and subscribe Eagle Movies.